Welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో మనం Telangana మూమెంట్కి సంబంధించినటువంటి Telangana సాయుధ పోరాటం అనే టాపిక్ తెలుసుకుందాం. Telangana మూమెంట్లో భాగంగా ఈ Telangana సాయుధ పోరాటం అనే టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ ఎగ్జామినేషన్ పర్పస్లోనే కాకుండా అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. Telangana లో సాయుధ పోరాటం జరిగిన కాలం 1946 to 51. Telangana సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినది కమ్యూనిస్టులు. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి హైదరాబాద్లో కమ్యూనిస్టు పార్టీని రహస్యంగా స్థాపించిన సంవత్సరం 1939. ఆంధ్ర కమ్యూనిస్టు నాయకుల నుంచి శిక్షణ పొంది రావి నారాయణ రెడ్డి కమ్యూనిస్టు పార్టీని తిరిగి స్థాపించిన సంవత్సరం 1940. Telangana సాయుధ పోరాటంలో ముందుకు వచ్చిన నినాదం దున్నేవాడిదే భూమి. Telangana సాయుధ పోరాటం ప్రారంభానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్, నిజాం యొక్క నిరంకుశ పాలన. ఇది Telangana సాయుధ పోరాటానికి ఒక కారణం. వీరి పాలన రష్యాలోని జార్ చక్రవర్తుల వలె ఉండేది. వీరి పాలనలో ప్రజలకు రాజకీయ హక్కు, సభా హక్కు, వాక్ స్వాతంత్ర్యపు హక్కు ఉండేవి కావు. రావి నారాయణ రెడ్డి నిజాం పాలన గురించి పేర్కొన్న విధం నిజాం రాజ్యం కల్తీ లేని భూస్వామ్య వ్యవస్థ అని చెప్పడం జరిగింది. దాశరథి నిజాం పాలన గురించి పేర్కొన్న విధం మా నిజాం రాజు జన్మజన్మల బూజు. రెంటాల నిజాం పాలన గురించి పేర్కొన్న విధం పగలేయి ఈ నిజాం కోట, ఎగిరేయి ఎర్రబావుట. నెక్స్ట్ కారణం ఏంటంటే భూస్వామ్య వ్యవస్థ. నిజాం రాజ్యంలో మూడు రకాల భూములు ఉండేవి. ఒకటి దివానీ లేదా కల్సా, రెండు జాగీర్దారీ, మూడు సర్ఫేఖాస్. ఈ దివానీ భూములు అంటే దాదాపు 60% భూమి ప్రభుత్వ భూమి శిస్తు కింద ఉండేవి. ఈ భూములనే దేశ్ముఖ్ అని జమీందార్ ఇతర సంస్థానాధీశులకు ఇచ్చేవారు. అంటే ఈ దివానీ భూముల్ని వీళ్ళే చూసుకునేవారు. ఈ జాగీర్దారీ భూములు అంటే ఇవి 30% ఉండేవి. ప్రభుత్వ సేవ చేసినందుకు అధికారులకు ఈ భూములను ఇచ్చేవారు. ఇంకా సర్ఫేఖాస్ ఇవి 10% ఉండేది. ఇది నిజాం యొక్క స్వంత ఖర్చుల కోసం ఉపయోగించబడేది. నెక్స్ట్ రీజన్ బగీలా లేదా వెట్టి చాకిరి. దేశ్ముఖ్లు వడ్డీకి రుణాలు ఇచ్చి వడ్డీకి బదులుగా తమ ఇంట్లో ఉచిత సేవ చేయాలని పేర్కొనేవారు. దీన్నే బగీలా అంటారు. మరొక రీజన్ నాగు లేదా వడ్డీ వ్యాపారం. ఈ వడ్డీ వ్యాపారం ప్రకారం ఒక సంవత్సరంలో తీసుకున్న అప్పు రెండింతలు అవుతుంది. ఒక్కొక్క దగ్గర నాలుగింతలు అవుతుంది అని ఉంది కొన్ని పుస్తకాల్లో. హుక్కి లేదా మాలికానా, ఇది కల్లుగీత కార్మికులపై విధించేటువంటి పన్ను. ఏంటి? హుక్కి మాలికానా. నెక్స్ట్ మరో కారణం ఆంధ్ర మహాసభలు. తెలుగు భాష వ్యాప్తి కొరకు 1921లో నిజాం రాష్ట్ర జనసంఘం ఒక రాజకీయ ఇతర సంస్థగా ఏర్పడింది. అంటే రాజకీయేతర సంస్థ, రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక సపరేట్ సంస్థగా ఏర్పడింది. 1930లో జోగిపేట సమావేశంలో ఇది ఆంధ్ర మహాసభ అనే పేరుతో ఒక రాజకీయ సంస్థగా ఏర్పడింది. అంటే ఫస్ట్ రాజకీయేతర సంస్థగా ఏర్పడినప్పటికీ తర్వాత ఆంధ్ర మహాసభ అనే పేరుతో రాజకీయ సంస్థగా అయితే మారడం జరిగింది. ఏంటి? ఆంధ్ర మహాసభ అనే పేరుతో. ఈ సంస్థ ప్రధానంగా రైతు రక్షణ కొరకు, పౌర హక్కుల కొరకు పోరాటం చేసింది. యువకులైనటువంటి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి మొదలగు వారు ఆంధ్ర మహాసభలో చేరి దాన్ని ఒక కమ్యూనిస్టు సంస్థగా మార్చారు. దీనికన్నా పూర్వం గతంలో కొన్ని సంఘటనలు జరిగాయి. అవి ఏంటంటే, ఫస్ట్ వన్ కామ్రేడ్స్ అసోసియేషన్. దీనిని 1940లో మఖ్దూం మైనుద్దీన్, సాంబమూర్తి, రాజా బహదూర్ గౌడ్, సయ్యద్ ఇబ్రహీం, లింగారెడ్డి మొదలగు వారు స్థాపించారు. వీరు కమ్యూనిస్టు భావాలను Telanganaలో వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇంకొక సంఘటన కొలనుపాక జమీందారుపై దాడి. ఇది 1936లో కొలనుపాక జమీందార్ రైతుల భూములను ఆక్రమించాడు. ఆరుట్ల సోదరులైనటువంటి రామచంద్రారెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి కొలనుపాక జమీందారుపై దాడి చేసి విజయవంతంగా ఆ భూములను రైతులకు పంచారు. మరో కారణం రాజకీయ పాఠశాలలు. 1934లోనే ఆంధ్రాలో కమ్యూనిస్టు భావాలు వ్యాప్తి చెందాయి. 1939లో ఎన్జీ రంగా కృష్ణా జిల్లాలో కంకిపాడులో రాజకీయ పాఠశాలలు నిర్వహించి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, పి హన్మయ్యలకు కమ్యూనిస్టు సిద్ధాంతాల వ్యాప్తికి సంబంధించిన శిక్షణ ఇచ్చారు. దేవులపల్లి వెంకటేశ్వరరావు రచించిన పుస్తకం ఏంటంటే Telangana ప్రజల సాయుధ పోరాట చరిత్ర. Telanganaలో సాయుధ పోరాట దశలు ముఖ్యంగా 4 దశల్లో అయితే ఈ Telangana సాయుధ పోరాటం అనేది జరిగింది. మొదటి దశ 1940 to 46. ఇవి కూడా గుర్తుంచుకోండి, 4 దశలు ఇచ్చి ఇందులో కానిది ఏదంటే ఇయర్స్ గుర్తుంచుకోవచ్చు. మొదటి దశ అంటే 1940 to 46, second 46 July 4th to 1947 June 12th, మూడవ దశ 1947 June 12th to 1948 September 17 operation polo అయిపోయే వరకు. తర్వాత ఆపరేషన్ పోలో తర్వాత నుండి మళ్ళీ 1951 అక్టోబర్ 21 వరకు. ఇలా 4 దశల్లో అయితే సాయుధ పోరాటం జరిగింది. దాని గురించి తెలుసుకుందాం. మొదటి దశ 1940 to 46. ఈ దశలో కమ్యూనిస్టు పార్టీ Telanganaలో బలపడుటకు ప్రయత్నించింది. 1941 నుండి వెట్టి చాకిరీ వ్యతిరేక వారం, విద్యా వారోత్సవాలు, ప్రభుత్వ లేవి వ్యతిరేక ఉద్యమాలు నిర్వహించి ప్రజలను చైతన్యవంతులను చేయుటకు ప్రయత్నించారు. 1944లో ఆంధ్ర మహాసభ యొక్క భువనగిరి సమావేశం తర్వాత దీని శాఖలు వరంగల్, నల్గొండలో స్థాపించబడ్డాయి. ఈ శాఖలనే సంఘాలు అని పిలిచేవారు. ఈ దశలో నిర్వహించబడ్డ 3 ప్రధానమైన దాడులు ఏంటంటే, ఫస్ట్ వన్ మేకూరు రాఘవరావుపై దాడి. ధర్మవరం జమీందారు అయిన రాఘవరావు తండాల యొక్క భూములను ఆక్రమించుటకు గూండాలను పంపగా తండాలోని లంబాడీలు ఎదురుదాడి చేసి ఆ గూండాలను తరిమివేశారు. సెకండ్, రామచంద్రారెడ్డిపై దాడి. ఇతను విస్నూరు దేశ్ముఖ్. ఆరుట్ల రామచంద్రారెడ్డి సాయంతో దావుద్ రెడ్డి ఇతనిపై దాడి చేసి తను ఆక్రమించుకున్న బంజర్ భూములను రైతులకి పంచారు. నెక్స్ట్, కటారి నరసింహారావుపై దాడి. ఇతను మన్రాయి దేశ్ముఖ్. ఇతను రైతుల యొక్క భూములను అక్రమంగా ఆక్రమించడంతో ఆరుట్ల రామచంద్రారెడ్డి సుమారు 3000 మందితో దేశ్ముఖ్పై దాడి చేసి ఆ భూములను రైతులకి పంచారు. ఇదంతా మొదటి దశలో జరిగింది. రెండవ దశ 1946 July 4 to 1947 June 12 వరకు జరిగింది. ఈ దశలో నల్గొండ జనగాం తాలూకా పాలకుర్తిలో ఐలమ్మ అనే మహిళ యొక్క పంటను ఆక్రమించుటకు జనగాం దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి గూండాలను పంపాడు. పక్క గ్రామాలకు చెందిన దేవకుప్పం, కడివెండి గ్రామం సంఘం సభ్యులు దేశ్ముఖ్ సహకారంతో వారిని తరిమివేశారు. జనగాం లేదా విస్నూర్ దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి 1946 జూలై 4న కడివెండి గ్రామంలోని సంఘం నాయకులపై దాడి చేయుటకు గూండాలను పంపాడు. కమ్యూనిస్టులు నల్గొండ జిల్లాలలో భూస్వామ్య వ్యతిరేక ఉద్యమాలను తీవ్ర రూపం చేశారు. మాచిరెడ్డిపల్లి, ఆకునూరు గ్రామాలలో దేశ్ముఖ్కి వ్యతిరేకంగా పోరాటం చేశారు. గాంధీజీ ఈ ఉద్యమాల గురించి ఒక నివేదిక పంపాల్సిందిగా పద్మజ నాయకుడిని కోరారు. సూర్యాపేటలో బాలేముల గ్రామంలో మల్లారెడ్డి సంఘం సభ్యుణ్ణి పోలీసులు హతమార్చారు. దీని తర్వాత భూస్వామ్య వ్యతిరేక ఉద్యమాలు నల్గొండ, వరంగల్, కరీంనగర్లలో వ్యాపించాయి. 1946 అక్టోబర్లో కమ్యూనిస్టు నాయకుడైనటువంటి ఆల్వాల్ స్వామి అరెస్టు చేయబడ్డాడు. కమ్యూనిస్టు నాయకులైనటువంటి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి మొదలైన వారు విజయవాడకు పారిపోయారు. వీరు విజయవాడను స్టాలిన్ గ్రాడ్గా పరిగణించారు. 1946 నవంబర్లో హైదరాబాద్లో కమ్యూనిస్టు పార్టీపై నిషేధం విధించబడింది. ఎప్పుడు అంటే 1946 నవంబర్లో. కమ్యూనిస్టుల యొక్క సాంస్కృతిక సంస్థ అయిన ప్రజానాట్య మండలి మా భూమి అనే నాటకం ద్వారా ఈ ఉద్యమాన్ని నడిపించింది. ఇదంతా రెండవ దశకు సంబంధించింది. ఇప్పుడు మూడవ దశ 1947 జూన్ 12 నుండి 1948 సెప్టెంబర్ 17 వరకు జరిగింది. ఈ దశలో 1947 జూన్ 12న నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ తనను తాను సర్వస్వతంత్రుడు అని ప్రకటించుకున్నాడు. ఈ డేట్ ఇంపార్టెంట్. నిజాం తనని తాను సర్వస్వతంత్రుడు ఎప్పుడు ప్రకటించుకున్నాడు అంటే 1947 జూన్ 12. నిజాం ప్రభుత్వం ఆధునిక ఆయుధాలను పోలీసులకు కల్పించింది. 1947 సెప్టెంబర్ 11న కమ్యూనిస్టుల సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారు. కమ్యూనిస్టులు త్రివ్యూహ పద్ధతిని ఉపయోగించారు. అవి ఏంటంటే ఒకటి భూస్వాములు లేదా వడ్డీ వ్యాపారులు పోలీస్ స్టేషన్స్పై ఒకేసారి దాడి చేసి సొత్తు లేదా ఆయుధాలను దోచుకుంటారు. వీరు వాడిన త్రివ్యూహ పద్ధతులు ఫస్ట్ ఏంటంటే వాళ్ళందరి దగ్గర దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ దోచుకోవడం. 2 గ్రామ రక్షక దళాలను ఏర్పాటు చేయడం. 3 విధ్వంసక దళాలని ఏర్పాటు చేయడం. గ్రామ ఫిర్కా అంటే మండలం, తాలూకా స్థాయిలలో కమ్యూనిస్టు దళాల ఏర్పాటు చేయబడ్డాయి. కమ్యూనిస్టు దళాలని గ్రామాలు, మండలాలు, తాలూకా స్థాయిలు ప్రతి స్థాయిలో ఈ కమ్యూనిస్టు దళాలు ఏర్పాటు చేయబడ్డాయి. Comrade S Bhutareddy, A Prabhakar Rao, Anabheri Prabhakar Rao అనే భూస్వాములు పోలీస్ స్టేషన్పై దాడి చేసి ఆయుధాలను కొల్లగొట్టారు. 1948 మార్చిలో రజాకార్లతో జరిగిన సంఘర్షణలో ఏఎన్ భూతరెడ్డి, ఏ ప్రభాకర్ రావు మరణించారు. కమ్యూనిస్టులు రాత్రి పాఠశాలలు నెలకొల్పి ప్రజలను చైతన్యవంతులను చేశారు. కమ్యూనిస్టులు ఉద్యమ వ్యాప్తి కొరకు చందాలను కూడా వసూలు చేశారు. పగటి వేళ ప్రజలను రజాకార్లు వేధించేవారు, రాత్రిపూట కమ్యూనిస్టులు పీడించేవారు. నిజాం ఉస్మాన్ అలీఖాన్ స్వతంత్ర రాజ్యంను ఏర్పాటు చేయుటకై తన దృష్టిని సారించి కమ్యూనిస్టుల అణిచివేత చర్యలను ఆపివేశాడు. చివరగా 1948 సెప్టెంబర్ 17న ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ అనేది భారతదేశంలో విలీనం అయింది. అండ్ చివరి దశ నాలుగో దశ, ఇది 1948 సెప్టెంబర్ 17 నుండి 1951 అక్టోబర్ 21 వరకు జరిగింది. భారతదేశంలో కలిసిపోయిన తర్వాత భూస్వాములు తిరిగి గ్రామాలకు చేరుకున్నారు. దీనితో కమ్యూనిస్టులు గ్రామాలను వదిలి అడవుల్లోకి పారిపోయి గెరిల్లా పోరాటం ప్రారంభించారు. హైదరాబాద్లో సైనిక గవర్నర్ జనరల్ అయినటువంటి జనరల్ చౌదరి, జేఎన్ చౌదరి కఠినమైన చర్యలను తీసుకుని కమ్యూనిస్టులను అణిచివేశాడు. రష్యా భారత్తో మంచి సంబంధాలు నెలకొల్పుకున్నట్టుకై Telangana సాయుధ పోరాటం విరమించమని కమ్యూనిస్టులకు సలహా ఇచ్చింది. 1951 అక్టోబర్ 21న తాము సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నట్లు కమ్యూనిస్టులు ప్రకటించారు. 1951-52 సాధారణ ఎన్నికల్లో కమ్యూనిస్టులు అనేక ప్రాంతాలలో విజయం సాధించారు. రావి నారాయణ రెడ్డి నల్గొండ నియోజకవర్గం నుంచి భారతదేశంలోనే అత్యధిక మెజారిటీతో విజయం సాధించాడు. వీటికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్య విషయాలు: Telangana సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినది కమ్యూనిస్టులు. Telangana సాయుధ పోరాటంలో నినాదం దున్నేవాడిదే భూమి. Telangana సాయుధ పోరాట ఫలితంగా రద్దయిన వ్యవస్థ జాగీర్దారీ వ్యవస్థ. ప్రగతిపూర్వక భూ సంస్కరణ చట్టాల రూపకల్పనకు దోహదపడిన పోరాటం Telangana సాయుధ పోరాటం. Telangana రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభమైన తేదీ 1946 జూలై 4.
Telangana సాయుధ పోరాటాన్ని విరమించిన తేదీ 1951 October 21. Telangana సాయుధ పోరాటం ఫలితంగా వెలిసిన గ్రామ రాజ్యాల సంఖ్య దాదాపు 3000 గ్రామాలు. గ్రామ రాజ్యాల నాయకత్వంలో పంపిణీ అయిన భూమి 10 లక్షల ఎకరాలు. హైదరాబాద్ సంస్థానంలో స్వయంగా రాజు క్రింద ఉండే భూమి 10వ వంతు అంటే 10%. సర్ఫేఖాస్ అనే పేరుతో నిజాం కుటుంబానికి ఉండే భూమి 60 లక్షల ఎకరాలు. జాగీర్దారీ వ్యవస్థ కింద ఉండే భూమి 1,50,00,000 ఎకరాలు. హైదరాబాద్ సంస్థానం సంపన్నమైనదే అయినప్పటికీ ఆ మిగులు వనరులు ఎవరికి దక్కేవి అంటే మొత్తం భూస్వాములకే దక్కేవి. Telangana విమోచన ఉద్యమంలో గుర్తించదగిన తొలి పరిణామాలలో ఒకటి 1922లో ఆంధ్ర జనసంఘం ఏర్పాటు. ఆంధ్ర మహాసభ గ్రామీణ ప్రజలలో విస్తరించిన పేరు సంఘం.
చూడు కావాలంటే.
1920లో విస్నూర్ దేశ్ముఖ్ వ్యతిరేకంగా పోరాటం జరిపిన పేద ముస్లిం రైతు బందగి.
మళ్ళీ.
Telangana సాయుధ పోరాటానికి నాంది పలికిన ఘటన దొడ్డి కొమరయ్య మరణం. సభను నిషేధించిన సంవత్సరం 1946 అక్టోబర్. 1947 నవంబర్ 29న నిజాం ప్రభుత్వంతో భారత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం యథాతథ ఒడంబడిక. ఆపరేషన్ పోలో పేరుతో హైదరాబాద్ సంస్థానంపై భారత ప్రభుత్వ పోలీస్ చర్య ప్రారంభమైన తేదీ 1948 సెప్టెంబర్ 13. హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన తేదీ 1948 సెప్టెంబర్ 18. భారతదేశానికి స్వాతంత్రం లభించిన సమయంలో హైదరాబాద్ సంస్థానాధీశుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. Telangana సాయుధ పోరాట లక్ష్యం నైజాం ప్రభుత్వాన్ని కూలద్రోయడం. Telangana సాయుధ పోరాటానికి ఇరుసుగా మారినది భూ పంపకం. Telangana సాయుధ పోరాటం ద్వారా భూస్వామ్య పీడనం నుండి విముక్తి కల్పించబడిన గ్రామాల సంఖ్య 3000 గ్రామాలు. Telangana సాయుధ పోరాట సమయంలో భారత ప్రభుత్వం నిజాం ప్రభువును సత్కరించిన బిరుదు రాజ్ ప్రముఖ్. Telangana సాయుధ పోరాటంపై దేవులపల్లి వెంకటేశ్వరరావు రచించిన గ్రంథం Telangana ప్రజల సాయుధ పోరాట చరిత్ర. Telangana నుంచి Telangana దాకా పుస్తకాన్ని రచించినది ఎన్ వేణుగోపాల్. మా భూమి అనే నాటికను రచించింది వాసిరెడ్డి. ప్రజల మనిషి అనే నాటికను రచించింది వట్టికోట ఆళ్వారుస్వామి. మగ్దం మొయినుద్దీన్ రచించిన ప్రముఖ పద్యం హవేలీ. మగ్దం మొయినుద్దీన్ రచించిన ప్రముఖ పద్యం హవేలీ. పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మొనగాడ అనే పాటను రాసింది సుద్దాల హనుమంతు. ఇవన్నీ Telangana రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి important bits. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.